జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, మనం ఏదైనా తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు లేదా ఆలయాలకు దర్శనానికి వెళ్ళినప్పుడు అంచున్న బట్టలు మాత్రమే ధరించాలి అంటారు. అంటే ఏదన్నా మన పల్లకి సేవలకు వెళ్ళినా, ఉత్సవాలకి వెళ్ళినా, ప్రత్యేక హోమాలకి, కళ్యాణాలకి, ఇలా ఏదైనా సరే, ఏదైనా వ్రతాలకైనా దేనికైనా సరే శాస్త్రం చెప్పినట్టుగా, శాస్త్రంలో విధించినట్టుగా అంచున్న బట్టలు సాంప్రదాయ వస్త్రాలలో మాత్రమే స్వామిని దర్శించండి, లేకపోతే ఈ అభిషేకం చేయండి, లేక ఈ పూజ చేయండి అని చెప్తుంటారు. అయితే అంచున్న బట్టలు మాత్రమే ఎందుకు ధరించాలి? ఏ అంచులేని బట్టలు అంటే ప్యాంట్ షర్ట్ కానీ డ్రెస్ కానీ ఇలా ఏదైనా సరే కుట్టించిన బట్టలు అంటే మిషన్తో కుట్టించిన బట్టలు ఎందుకు వేసుకోకూడదు అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే అంచున్న బట్టలు మాత్రమే ఎందుకు వేసుకోవాలి అంటే, అన్ని శుభకార్యాలని ఏ శుభకార్యానికైనా సరే శుభకార్యాలు చేసేటప్పుడు అంచులేని బట్టలు వాడకూడదు అనమాట. అంటే దానికి మంగళకరం కాదు అని అర్థం. శుభమైన అంచు కలిగిన వస్త్రాలు మాత్రమే ధరించాలి. ఎందుకంటే అంచున్న వస్త్రాన్ని శుభమైన వస్త్రం అంటారు. అంటే మరి మిగిలిన బట్టలు అంటే ఫ్యాంట్ షర్ట్ కానీ ఇలా ఏవైనా సరే మిషన్తో కుట్టిన బట్టలు కూడా అవి మనం నిత్య జీవితంలో మనం ధరిస్తున్నాం కదా, మరి అవి ఎందుకు వాడకూడదు అంటే అవి ఏంటంటే దానికి చెప్తారు మన పెద్దలు, అంచు లేని బట్ట అంటే మన ఫ్యాంట్ షర్ట్లు కానీ ఇవన్నీ కూడా అంచు ఉండవు వాటికి. అవి ఏం చేస్తారంటే ఒక క్లాత్ తీసుకొని దాన్ని కుట్టిస్తారన్నమాట. అంటే ముక్కలు ముక్కలుగా చించి, అంటే కట్ చేస్తారు కదా, కట్ చేసి చించి దాన్ని మళ్ళీ మిషన్తో కుడతారన్నమాట. అంటే చిరిగిన వస్త్రాన్ని మళ్ళీ చించి మళ్ళీ కుడతారు. కుట్టడం వల్ల ఏమవుతుందంటే రెండు ముక్కలు అతికించిన అతికించిన ఫలితం వస్తుంది అనమాట. అంటే రెండు ముక్కలు కదా అది, అంటే ప్యాంట్ కానీ షర్ట్ కానీ అది కట్ చేయకుండా మనకి ప్యాంట్ షర్ట్ రూపంలో రాదు. అది లేడీస్ కానీ డ్రెస్లు కానీ ఏదైనా అంతే, అది ప్యాంట్ షర్ట్ రూపంలో రాదు. కట్ చేయాలి, మళ్ళీ మిషన్తో కుట్టాలి. అలా అయితేనే అది మనకి వేసుకోవడానికి అనువైన వస్త్రం కింద తయారవుతుంది. అలా కాకుండా ఒక పంచ అనుకోండి, అది మొత్తం చుట్టుకోవాలి చుట్టుకోవాలి లేదా గోచిపోసి కట్టుకోవాలి, ఇలా ఉంటుంది. సో అందుకని చిరిగిన వస్త్రం అంటే మనం ఏదో ఎంత కొత్త బట్టలైనా సరే వన్స్ దాన్ని కట్ చేసి కుట్టిన తర్వాత అది మనకి చిరిగిన వస్త్రంతో సమానం అనమాట. చిరిగిన వస్త్రాన్ని మళ్ళీ కుట్టుకొని భగవంతుడి దర్శనానికి వచ్చినట్టు లెక్క. అందుకని మన పెద్దలు అలాగే పూర్వీకులు ఏం చెప్తారంటే చిరిగిన వస్త్రంతో పూజ కానీ శుభకార్యాలు చేయకూడదు అని అర్థం. అందుకని మనకి కుట్టించిన బట్టలు మిషన్ దగ్గర కుట్టించినవి వాడకూడదు అని చెప్పేసి మన వాళ్ళు చెప్తుంటారు. అయితే మరి అంచుకి దానికి తేడా ఏంటంటే, అంచు లేని వస్త్రాలు ఏంటి అంటే అంచు లేని వస్త్రాలు అసంపూర్ణం అనమాట. అంటే అవి సంపూర్ణ వస్తువులు కాదు. పూజలో ఏవైనా సరే మనం వాడాలి అనుకున్నప్పుడు పూర్ణమైన వస్తువులు మాత్రమే వాడాలి, అసంపూర్ణంగా ఉన్నవి వాడకూడదు. అది ఏదైనా సరే, ఏ ద్రవ్యాలైనా సరే మనకు పూజలో మూర్తితో సహా విగ్రహంతో సహా ఏదైనా సరే ఆ విగ్రహంలో ఏదైనా లోపం ఉన్నా అది అసంపూర్ణం అనమాట, అంటే పూర్ణం కాదు. కాబట్టి పూర్ణం కాని వస్తువులు పూజలో వాడకూడదు. అందుకని మన మన వాళ్ళు ఏం చెప్తారు అంటే పూర్ణమైన వస్తువులు మాత్రమే పూజలోని ఆలయాల్లో వినియోగించాలి అని చెప్పడం అని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి మనకి. అందుకని పూర్ణంగా ఉన్నది ఏంటి అంటే నిండుగా ఉన్న వస్త్రం. నిండుగా ఉన్న వస్త్రం అంటే ఏంటి? అంచు కలిగిన వస్త్రం. అదే ఆడవాళ్ళ కన్ను చీర, జాకెట్ ఇలా ఇవన్నీ ఉంటాయి. మరి జాకెట్కు చించారు కదంటే అందుకే చెంగు ఏదైతే ఉందో అది సాల్వలా కప్పుకుంటారు. అంటే ఆచ్ఛాదన అనమాట, పై భాగానికి ఆచ్ఛాదన కింద పనికొస్తుంది. అందుకే మగవాళ్ళు ఏంటంటే ఒక పంచ కండువా ఖచ్చితంగా ఉండాలి. ప్యాంట్ షర్ట్తో దర్శనాలు చేసుకోవడం అనేది మన శాస్త్రానికి, మన హిందూ సాంప్రదాయాలకి అది నిషేధం అనమాట. అందుకని మీరు ఎప్పుడైనా సరే ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్యాంట్ షర్ట్ కాకుండా పంచ కండువా వేసుకుని ఆలయాలు దర్శించండి. ఆడవాళ్ళు ఖచ్చితంగా శారీ కట్టుకోండి. ఓకే, ఎంతసేపు ఐదు నిమిషాలు భగవంతుడి కోసం, మన కోసం, భగవంతుడి ప్రీతి కోసం, భగవంతుడి కరుణా కటాక్షాలు మనపై ఎల్లల ఎల్లవేళలా ఉండాలి అంటే భగవంతుడు చెప్పినట్టుగా మనం ఉంటేనే కదా ఆ భగవంతుడు ప్రీతి చెంది మనపైన సానుకూలంగా ఆయన యొక్క కరుణా కటాక్ష వీక్షణ మనపైన ఉంటాయి. కాబట్టి మీ పిల్లలకి, మీ తెలిసిన వాళ్ళకి ఈ విషయాన్ని షేర్ చేయండి, వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, లేదా మీరు చెప్పండి అంచు కలిగిన వస్త్రాలు మాత్రమే పూజలు ఎందుకు ధరించాలి అంటే ఇది కారణం అని చెప్పి వాళ్ళకి మోటివేట్ చేయండి. మీరు కూడా ఈసారి ఎప్పుడైనా ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అంచున్న వస్త్రాలు మాత్రమే ధరించి స్వామి దర్శనాన్ని సవ్యంగా చక్కగా దర్శించుకోండి. ఇది ఇవాళ వీడియో టాపిక్. మీకు అర్థమైంది, నచ్చింది అనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.